Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న గేటెడ్ community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. టోటల్ మనకు 7.93 acres, అప్రాక్స్గా మనకు 8 ఎకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారు. ఇందులో మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flat అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ యూనిట్ అనేది మనకు 20th ఫ్లోర్లో, 20వ ఫ్లోర్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ Corner flat సేల్కి అవైలబుల్ ఉందండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 4 towers ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+22 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ community అప్రూవల్ వచ్చేసి మనకి HMDA, RERA. And total కమ్యూనిటీలో మనకు 1000 flats ఉంటాయండి. అందులో మనకు 20th ఫ్లోర్లో east facing corner flat 3 BHK unit almost మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి 2567, 2567 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉన్న ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేయడానికి ఈ ఫ్లాట్ పొజిషన్ అయితే రెడీగా ఉందండి. మీకు ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్కి అటాచ్డ్గా మనకు store room and utility space అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అందులో మనకు వెట్ కిచెన్ అని చెప్పి, డ్రై కిచెన్ అని చెప్పి పార్టిషన్ చేసుకోవచ్చు. అండ్ మన కిచెన్కి ప్రొవిజనల్ స్పేస్ వచ్చేసి మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎవరైతే మనకు 2000 నుంచి 2500 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి కొండాపూర్ లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ ఈ కార్నర్ ఫ్లాట్లో మనకు 2 బాల్కనీస్ ప్రొవైడ్ చేశారండి. ఒకటి డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న sitout balcony outside view అనేది కవర్ చేస్తున్నాను. మనకు అపార్ట్మెంట్ కార్నర్ యూనిట్ కావడం వల్ల 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. Living area, drawing area, dining space, కిచెన్కి అటాచ్డ్గా మనకు store room and utility space provide చేశారు. ఇక్కడ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ నుంచి మన క్లబ్ హౌస్ టాప్ వ్యూ అనేది కనబడుతుందండి. అండ్ బాల్కనీ స్పేస్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆపోజిట్ టవర్ కింద క్లబ్ హౌస్ అనేది ఎగ్జాక్ట్ మిడిల్లో మనకు roof top swimming pool view అనేది మనకు బాల్కనీ నుంచి కవర్ అవుతుందండి. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న బాల్కనీ వచ్చేసి మనకు అవుట్ సైడ్ వ్యూ అండి. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. వ్యూ కూడా సరౌండింగ్ లొకాలిటీ కవర్ అవుతుంది. లివింగ్ ఏరియా దగ్గర ఉన్న బాల్కనీ వ్యూ వచ్చేసి క్లబ్ హౌస్ వ్యూ వస్తుందండి. మన community ఇన్సైడ్ వ్యూ వస్తుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇందులో మనకి 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. 3 బెడ్రూమ్స్, టోటల్ 4 వాష్రూమ్స్. బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక 2 car parking స్పేస్ అనేది B1 బ్లాక్లో ప్రొవైడ్ చేశారండి. ఇందులో పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు 22 floors దాకా రెసిడెన్షియల్గా టవర్లో మనకు ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అండి. అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేశారు. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు even living area, dining space దగ్గర స్పేషియస్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు attached washroom and attached balcony అనేది అవైలబుల్ ఉందండి. ఇది బాల్కనీ స్పేస్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు high rise gated community apartment projects ఉన్నాయండి. మనకు కమ్యూనిటీకి వచ్చేసి approach road, 100 feet road connectivity, near బైగా shopping malls, hospitals, international schools, IT కారిడార్కి మనకు 2 కిలోమీటర్స్ రేంజ్లోనే మనకి community అనేది లొకేట్ అయ్యి ఉంది. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మనకు వీడియోలో ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.